యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరారా, శతకోటి మన్మధాకార నారీ జనమానస చోర స్వామిరారా.
మళ్ళీ ఇదే పాట. పోయినసారి కూడా ఇలాగే స్వామిరారా స్వామిరారా అని పాడారు. ఆ స్వామిగాడు ఎవడో రాలేదు, కానీ ప్రిన్సిపాల్ నన్ను కూడా చూడకుండా నా మీదకి చెప్పులు రాళ్ళు విసిరారు. నా మెడికల్ బిల్లుకి 3000, విరిగిన కుర్చీల బిల్లు 10,000 వదిలి.
అలానే డాన్స్ ప్రాక్టీస్ ఆపేయమంటారా?
అన్నాను, కానీ ఇలాంటి లాగుడు పాటలు పాడితే అక్కడ ఎవరో కూర్చోరు. వేస్తే మంచి బీట్ ఉన్న కత్తి లాంటి సాంగ్ వేయండి. ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా. స్టాప్. వేస్తే అలా వేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి.
ప్రాక్టీస్ చేసిన చాలు, టైం అవుతుంది, బయలుదేరండి.
మరి కృష్ణుడు?
ఇందాక నేను కుర్రాన్ని పంపించానే, చాలా మంచివాడు. ఏమయ్యాడు?
వచ్చాడు మేడం. క్లాసికల్ డాన్స్ అనగానే భయపడి పారిపోయాడు. వాడికి అసలు టేస్టే లేదు మేడం.
మీరే వాడిని భయపెట్టి బెదరగొట్టుంటారు. మీకు అసలు అబ్బాయిలను ఎలా మేనేజ్ చేయాలో తెలియదు. నేను వెళ్ళి ఇంకొన్ని తీసుకురానా?
సరే మేడం, మీరు వెళ్ళి ట్రై చేయండి, మేము ప్రిపేర్ అవుతాం.
సర్లే, మీరు డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, నేను వెళ్ళి ఓ బకరాగాని పట్టుకొస్తా.
Come on girls, 1 2 3 4.
ఓ తెగ చదివేస్తున్నావు కానీ మనకు బయాలజీ లేదు తెలుసా?
ఏ?
మనం చదివేది బేకం కాబట్టి.
Good morning.
నమస్తే మేడం.
మా డ్రామాలో ఓ వేషం ఉంది, మీలో ఎవరైనా చేస్తారా?
వద్దులేండి, మీ డ్రామాల్లో ఏసీ వాళ్ళు ఎక్కువ, చూసి వాళ్ళు తక్కువ.
16 మంది అమ్మాయిల మధ్య ఒకటే మగ వేషం.
అయ్ బాబోయ్, అంత గొప్ప వేషమా మేడం?
రే వద్దు, బక్కరావైపోతావు.
మేడం, కొంపతీసి కూచిపూడి భరతనాట్యం ఆ టైప్ కాదు కదా?
అబ్బే, మైకేల్ జాక్సన్ వేషం.
వావ్, అయితే నేనే కరెక్ట్ మేడం. పదండి.
రే వద్దురా.
రే 16 మంది వెయిటింగ్ అక్కడ. మేడం, అమ్మో మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం. సార్ కాపాడండి sir.
వేషం ఏమంటే అరుస్తావేంటి?
Sir Sir, Michael Jackson getup అని చెప్పి కృష్ణ వేషం వేయించారు సార్.
What happen? ఏంటి మేడం?
ఏమో సార్, నేను మాత్రం మా కులం జయకృష్ణుడనే చెప్పాను. వీడు వెంటల్లోనే స్పెల్లింగ్ మిస్టేక్. ఏమైనా సరే వీడి వేషం వేయాల్సిందే.
ఎరా వేయొచ్చు కదా.
సార్, లాస్ట్ టైం ఇలాంటి యాసం వేసిన వాళ్ళ మీద నేనే గుడ్లు టమాటాలు కొట్టాను సార్. ఇప్పుడు నన్ను అదే యాసం వేయమన్నారు సార్.
దొంగ వెధవా, నా మీద కూడా కొట్టావు కదా. అయినా మేడం, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఎవరు చూస్తున్నారు చెప్పండి? సినిమాలో పాట నచ్చకపోతేనే కుర్రాళ్ళు ఫిష్.
టీవీలో ప్రోగ్రాం నచ్చకపోతే ఛానల్ మార్చేస్తున్నారు. నా మాట వినండి మేడం, ఇవి చేతులు కాదు.
టచ్ చేయకుండా చెప్పలేవా? భాష ఉంది కదా, తెలుగులో చెప్పు.
తెలుగులో మాకు తెలుసు బాబు, తెలుగులో మీరు ఎట్టా పాస్ అయ్యారో మాకు గుర్తుంది. ఫ్లాష్ బ్యాక్ లో మేమే కదా మీకు దేవానంద్.
మేడం ప్లీజ్ మేడం, వదిలేయండి మేడం.
కాస్త హెల్ప్ చేయండి.
అంటే స్టాప్ it. ఏంటి మేడం ఇప్పుడు ఇలాంటి వేషాలు ఎవరు చూస్తారు? వేస్తే మంచి బీట్ ఉన్న కత్తి లాంటి సాంగ్ వేయండి. ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా. స్టార్ట్.